మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకు 33 జిల్లాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ 33 జిల్లాల వారికి ఒకేసారి ఈ పెన్షన్లను రిలీజ్ చేయడం లేదు. ఈసారి అక్టోబర్ నెలకు సంబంధించి కేవలం 15 జిల్లాల వారికి మాత్రమే ఈ ఆసరా పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఇంకో ముఖ్య విషయం, ఈ 15 జిల్లాలకు సంబంధించి కేవలం పోస్టల్ ద్వారా తీసుకునేటువంటి పెన్షన్దారులకు మాత్రమే ఈ పెన్షన్లను రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే బ్యాంకుల ద్వారా ఈ పెన్షన్లు తీసుకునే వారికి ఇంకా బ్యాంకులలో వారి పెన్షన్లను డిపాజిట్ చేయలేదు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. పోస్టల్ ద్వారా తీసుకునే వాళ్ళు మాత్రమే ఈ పెన్షన్లు రేపటి నుంచి మనకు డిసెంబర్ 5వ తారీఖు వరకు తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక 15 జిల్లాలు అని చెప్పుకున్నాం కదా, ఏ ఏ జిల్లాల వారికి ఈ పెన్షన్లను విడుదల చేశారు అంటే ఇక్కడ నారాయణపేట, వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆ తర్వాత సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల. ఈ 15 జిల్లాల్లో మాత్రమే ఈ పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి వికలాంగుల మహాధర్నా ఇందిరా పార్క్ కాడ ఈ ధర్నాను భగ్నం చేయడానికే ఈ ఆసరా పెన్షన్లను ఈరోజు రిలీజ్ చేశారని చెప్పేసి కొంతమంది భావించడం అనేది జరుగుతుంది. ఇది వాస్తవమే కావచ్చు. కానీ ఈరోజు పెన్షన్లు రిలీజ్ చేసినా కానీ పోస్టల్ సిబ్బంది బ్యాంకుకు వెళ్ళి ఆ గవర్నమెంట్ డబ్బులను తీసుకొని వచ్చి ఇవ్వవలసి ఉంటుంది. దానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా ఇక్కడ వికలాంగుల మహాధర్నా పెన్షన్ల పెంపు కోసం జరిగే కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావచ్చు. మీరు ఈ పెన్షన్లను ఇక్కడ డిసెంబర్ 5వ తారీఖు వరకు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వీలైనటువంటి వారందరూ కూడా మన పెన్షన్లు పెరగాలి అంటే తప్పకుండా హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఉండే ఇందిరా పార్క్ దగ్గర జరిగేటువంటి ఈ మహాధర్నాకు అటెండ్ కావాలి అని చెప్పేసి Antharnetra మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి ఈ పెన్షన్లను రేపు లేదా ఎల్లుండి 2 రోజుల తర్వాతనైనా కానీ ఈ పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. మిగతా జిల్లాలకు పెన్షన్లను రిలీజ్ చేసినటువంటి వెంటనే అట్టి సమాచారాన్ని, జెన్యున్ సమాచారాన్ని Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.